హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు రెండు శుభవార్తలు రావడం జరిగింది. ఏప్రిల్ పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల ఇస్తున్నారో పెన్షన్లు ఆ పాత విధానాన్ని రద్దు చేసి కొత్త విధానంలో పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారు. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుండి అప్లై చేసుకోవాలనేది కూడా చెప్పడం జరిగింది. సో ఆ కొత్త విధానం ఏంటి, పెన్షన్లు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ప్రతి నెల సచివాలయ ఉద్యోగులు మా నెల దగ్గరకు వచ్చి వేలిముద్ర వేయించుకొని పెన్షన్లు ఇస్తున్నారు. ఇది మనకు పాత విధానం. అయితే ఇప్పుడు ఏప్రిల్ 1 నుండి కొత్త విధానం ప్రభుత్వం అమలు చేయబోతుంది. ఆ కొత్త విధానం ఏంటంటే వేలిముద్రలు స్కాన్ అవ్వక పెన్షన్ లబ్ధిదారులు ఇబ్బంది పడిన విషయం తెలిసిందే. సో దాంతో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సో పెన్షన్ల పంపిణీ కోసం L0 స్కానర్లను ఉపయోగిస్తుండగా వాటి స్థానంలో L1 స్కానర్లను తీసుకువచ్చారు. ఒక్కొక్క పరికరాన్ని 1989 రూపాయలు పెట్టి కొనుగోలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా L1 స్కానర్లు గ్రామ వార్డు సచివాలయంకు అందిస్తున్నారు. వచ్చే నెల ఏప్రిల్ నుండి కొత్త స్కానర్ల సహాయంతో పెన్షన్ పంపిణీ చేస్తారు. సో ఇప్పటి వరకు ఏంటంటే L0 స్కానర్లను ఉపయోగిస్తున్నారు. ఏప్రిల్ 1వ తేదీ నుండి L1 స్కానర్ల ద్వారా ప్రజల దగ్గరకు వెళ్ళి వాళ్ళ వేలిముద్ర వేయించుకుంటారు. ఆ తర్వాత పెన్షన్లు ఇస్తారు. సో L0 స్కానర్లు ఏంటంటే వేలిముద్రలు పడకపోవడం, దానివల్ల లబ్ధిదారులు ఇబ్బంది పడడం, చెప్పిన టైంకి పెన్షన్లు ఇవ్వకపోవడం, స్కానర్లు సతాయించడం, సో ఇట్లాంటివి ప్రభుత్వం గుర్తించి L1 స్కానర్లను రూపొందించారు. సో దీని కారణంగా ఏంటంటే త్వరగా వేలిముద్రలను క్యాప్చర్ చేసుకొని పెన్షన్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ కొత్త స్కానర్లకు కొత్త విధానాన్ని ఏప్రిల్ నుండి ప్రారంభిస్తారు. అలాగే మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి శుభవార్త రావడం జరిగింది. మనకు ఒక అప్డేట్ కూడా రావడం జరిగింది. మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు కొత్త పెన్షన్లకు సంబంధించి 5 లక్షల మందికి ఏప్రిల్ నెల నుండి పెన్షన్లు ఇవ్వడం ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది.
ఇందులో వితంతు పెన్షన్లకు సంబంధించి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పారు. సో కొత్త పెన్షన్లు అనేవి మే నెల నుండి ఇస్తారని చెప్పారు, కానీ ఎప్పటి నుండి కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవాలనేది చెప్పలేదు. సో దానికి సంబంధించి త్వరలోనే మనకు ఏప్రిల్ మొదటి వారంలో అప్డేట్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే మనకు ఏప్రిల్ 1వ తేదీన మంగళవారం వచ్చింది కాబట్టి 1వ తేదీన సెలవు రోజు రాలేదు కాబట్టి యథావిధిగా ఏప్రిల్ 1వ తేదీనే మనకు పెన్షన్స్ అనేవి పంపిణీ చేస్తారు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.